namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల జంక్షన్ దగ్గర ప్రధాన రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో రాయల రంగస్వామి అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. వివరాల్లోకి వెళ్తే, కనిగిరిలో సెకండ్ హ్యాండ్ బైక్ కొనేందుకు రంగస్వామి తన స్నేహితుడితో కలిసి ఒక బైక్పై వెళ్లి సెకండ్ హ్యాండ్ బైక్ కొనుక్కొని తిరిగి పొదిలి వస్తున్న సమయంలో చిన్నారికట్ల జంక్షన్ వద్ద ఎదురుగా వస్తున్న మరో బైక్ను ఢీకొట్టాడు రంగస్వామి. దీంతో రంగస్వామితో పాటు ఎదురుగా వస్తున్న వ్యక్తి కూడా తీవ్రంగా గాయపడినట్లు సమాచారం. తీవ్రంగా గాయపడిన రంగస్వామిని వెంటనే వన్ not eight వాహనం ద్వారా పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా ప్రథమ చికిత్స అందించిన వైద్యులు పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం ఒంగోలుకు తరలించాలని తెలిపారు. రంగస్వామి భార్య గత రెండు సంవత్సరాల నుండి పొదిలి తహసీల్దార్ కార్యాలయంలో అటెండర్గా పనిచేస్తూ పొదిలిలోనే నివాసం ఉంటున్నారు. రంగస్వామి స్వగ్రామం హనుమంతునిపాడు మండలం వెలిగండ్ల గ్రామమని బంధువులు తెలిపారు.